మహేరణాయ చక్షసే యోగస్య
చక్షుషే యోహస్తమోరస్య
వసుదేరమాతరః తస్మారంగరామో యస్సక్షయాయజంతథ ఆపోచనయథా జనః. శ్రీ పూర్ణాదేవతాభ్యో నమః.
వస్త్రం సమర్పయామి సమర్పయామి.
స్నానం సమర్పయామి. అక్షతాన్ సమర్పయామి.
అక్షతలు వేయండి.
అక్షతలు వేయండి. ఇటు మనసు పెట్టండి, క్రియ చేయండి.
యజ్ఞోపవేదార్థమక్షరాం సమర్పయామి. దేవతాభ్యో నమః.
కుంకుమం సమర్పయామి.
ఓం శ్రీ పూర్ణాహుతి దేవతాభ్యో నమః.
హరిద్రాచూర్ణం సమర్పయామి.
ఓం శ్రీ పూర్ణాహుతి దేవతాభ్యో నమః.
పసుపు అక్షతాన్ సమర్పయామి.
అక్షతలు వేయండి. పసుపు కుంకుమ అక్షతలు వేసే
నమః.
పొగ రాకుండా చూసుకోండి. అక్కడ పొగ వస్తుందా చూడండి, పొగ రాకుండా చూడండి.
ఇప్పుడు
చిన్న సమిధలు వేయండి. పొగ వస్తే కర్పూరంతో వెలిగించండి.
సమపులు బాగా వేయండి, సమతలు బాగా వేయండి.
సమతలు వేసి బాగా అగ్నికి బాగా అగ్ని వేయించుకోండి.
కర్పూరంతో వెలిగించండి కావాలంటే.
ఎక్కడ వారు అక్కడ కోపము
కార్యకర్తలు పక్కన కూర్చోండి.
అగరబత్తీలు పెట్టండి.
అగరబత్తులు అపూర్ణ వేయండి. రెండు
వేయండి. ఓం శ్రీ పూర్ణాదేవతాభ్యో నమః.
మీకు ఇచ్చిన అగరబత్తి మొత్తం పూర్ణాహుతి.
పెట్టండి.
పూర్ణాహుతి సామాన్లు పెట్టండి.
పూర్ణాహుతి తట్టలో పెట్టండి.
సంత్రం ఒకటి, అరటి పండు ఒకటి, రెండు పెట్టేశాను.
తర్వాత ఇప్పుడు కర్పూరం వెలిగించండి.
కర్పూరం వెలిగించండి.
హారతి ఇవ్వండి ఆ పూర్ణాహుతికి. పూర్ణాహుతి స్వామి లేదా ఇప్పుడు చెప్తాము ఒక్కొక్క పర్యాయం ఆ గడ్డితో తీసి ఆ పూర్ణాహుతి సామగ్రులు ఉండేటువంటి ఆ మూట ఆ పట్టు వస్త్రం పైన నెయ్యి వేస్తూ రావాలి.
గరిటె తీసుకోండి. నెయ్యి వేస్తూ
చెప్పండి.
ఓం ఏకం వేయండి.
ఏకం వేయండి. ఏకం చెప్పుకొని వేయండి. ద్వే చెప్పి వేయండి.
ద్వే
త్రీణి చత్వారి
త్రీణి చత్వారి
చత్వారి పంచ షట్
పంచ షట్ సప్త అష్టౌ నవ దశ
సప్త అష్టౌ నవ దశ
దశ
ఏకాదశ
ఏకాదశ
ద్వాదశ.
ద్వాదశ.
ఇప్పుడు నెయ్యి పాత్రలు గరిటె కింద పెట్టేయండి. పూర్ణ సామగ్రి ఇద్దరు దంపతులు కలిసి పట్టుకోండి. ఇప్పుడు మంత్రం చెప్తాము. స్వాహ అనేటప్పుడు మీరు మెల్లగా అగ్నిగుండంలో సెంటర్లో దాన్ని జార్చండి.
ప్లేటు పట్టుకోండి. ప్లేటు పట్టుకొని స్వామి చెప్పినప్పుడు పూర్ణ సామాను వేయండి.
ఆ ప్లేట్ వేయొద్దు. ప్లాస్టిక్ ప్లేట్లు మీ చేతిలోనే ఉండాలి. ద్రవ్యం మాత్రం అందులో వేయాలి. ప్లాస్టిక్ ప్లేట్లు మీ చేతిలోనే ఉండాలి.
ప్లేట్ చేతిలోనే ఉండాలి.
మెల్లగా జార వేయండి శ్రద్ధతో. ఇప్పుడు కానండి మంగళవాద్యాలు బాబు. ఓం సప్తజిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వాయ సప్తయోనే
వేయండి, వేయండి అందరూ. పూర్ణ సామాను మొత్తం వేసేయండి.
చేతిలో తీసుకోండి.
నెయ్యి పాత్ర చేతిలో పట్టుకోండి. నెయ్యి వేసే సుసులో పట్టుకోండి.
తన్నగధ.
సన్నగా వేయండి, కొద్ది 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 కొద్ది
కామశ్చ మే కామశ్చ మే సోమనసశ్చ మే భద్రశ్చ మే శ్రేయశ్చ మే వశశ్చ మే యశశ్చ మే ద్రవిణంచ మే యుక్తాచ మే ధర్మశ్చ మే జ్ఞాత్వం చ మే సోశ్చ మే ప్రసోశ్చ మే శైరంచ మే లయశ్చ మే
దారగా దారగా వేయండి. సన్నం దారగా నెయ్యి నెయ్యి దారగా వేయండి. సన్నం ఆపకూడదు, ఆపకుండా వేయండి. సన్నం దార వేయండి.
లోదాతశ్చ మే దీర్ఘాయుత్వం చ మే నమిత్తం చ మే సుఖం చ మే శీలం చ మే శోషా చ మే కృతం చ మే.
ఆ రమేష్ వేసినట్టు వేయండి అందరు.
ఓం శాంతి శాంతి శాంతి.
మొత్తం వేసేయండి.
హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ.
శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు అందరూ కూడా కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి. యజ్ఞేశ్వర పూజ ఉంటుంది ఇప్పుడు. యజ్ఞేశ్వర స్వామిని నమః.
హోమగుండం పైన మీరు ఇచ్చినటువంటి విఘ్నేశ్వర స్వామినే నమః.
ధ్యాయామి, ధ్యానం స్నానం సమర్పయామి, ముఖాచమనీయం సమర్పయామి,
ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామినే నమో నమః. ఆపో విశ్వామయో భవస్థానమూర్ధ్యో
స్నానం సమర్పయామి. స్వామినే నమః. సిద్ధాచమనీయం సమర్పయామి.
నూతన
శ్రీగంధం ధారయామి,
మీకు ఇచ్చినటువంటి గంధం మొత్తం వేసేయండి. అందులో మీకు ఇచ్చిన గంధం మొత్తం హోమంలో వేసాను గంధం.
సమర్పయామి.
ఓం అగ్నిలో వేయండి.
అగ్నిలో వేయండి.
హరిద్రాయం సమర్పయామి. కుంకుమ వేసేయండి. పుష్పాలు సమర్పయామి. ఓం అగ్నయే నమః.
నమః.
ఉపాసనే నమః.
దేవముఖాయ నమః.
ఓం కృష్ణవర్మనే నమః. దేవముఖ దేవతాత్రం కింద పెట్టి పండ్లు
వేసి ఆ టెంకాయ వంపులు, ఆ టెంకాయ చిప్పలు, పండ్లు అవన్నీ కూడా పెట్టండి.
నైవేద్యించిన నైవేద్యము మీకు ఇచ్చినట్టు నైవేద్యం అన్నీ కూడా ఆ హోమం గుండం పైన ఆ గట్టు పైన పెట్టాలి. తొందరగా టెంకాయలు కొట్టాలయ్యా.
చూడండి, నీలో రండి.
తాంబూలం సమర్పయామి. తాంబూలం వేసేయండి. అగ్నిలో తాంబూలం వేయండి. కర్పూర నీరాజనం. అందరూ కూడా కర్పూరం వెలిగించుకోండి. కర్పూరం వెలిగించుకోండి అందరూ.
ఆగండి, హారతి ఇవ్వండి, హారతి ఇవ్వండి, హారతి ఇస్తూరండి. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా, శివజ్యోతి సర్వకామదా, శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ, శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీలలిత శివజ్యోతి శ్రీలలిత శివజ్యోతి
జనముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయముల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణే జీవనమై, మనసే నీవశమై స్మరణే జీవనమై, కలకుల కళల జ్యోతుల కర్పూరారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళారతి, శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత జ్యోతి సర్వకామదా.
సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి భవానీ జై.
మాతా కీ జై. హర నమః పార్వతీ
పదే హర హర.
రాజాధిరాజాయ ప్రసన్నదాయినే
పూల అక్షతం చేతిలో తీసుకోండి. పూల అక్షతం చేతిలో తీసుకోండి అందరూ కూడా.
నమో వయం వై శ్రవణాయ కుర్మహే.
తదేకామాయ మహ్యం
కామేశ్వరో వై శ్రవణో దదాతు.
రాజవేశ్వరాయ.
మహారాజాయ నమః.
ఓం తద్బ్రహ్మ
ఓం తద్వాయుః.
ఓం తదాత్మ
ఓం తత్సత్యం.
ఓం తత్సర్వం
ఓం విద్మహే వాసుదేవాయ ధీమహి.
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి.
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
ఓం తత్పురుషాయ విధీనాపాన్యై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి.
తన్నో వాణీ ప్రచోదయాత్.
వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి.
ఈశ్వరం ప్రతిగచ్చతే.
ఈశ్వరం ప్రతిగచ్చతే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం ఐం హ్రీం హ్రీం శ్రీం శ్రీ చాముండాయ విచ్చే నమః. ఓం శ్రీ ముందు అయ్యగారు ముందు, అమ్మగారు వెనక.
ముందు వచ్చి హోమ
యోధ్యస్మజ్జుహురానమేనో భూయిష్టాం తేన ముక్తిం విధేమ.
నమస్తే ప్రార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నే నమ ఆహవనీయాయ మహాదేవ్యై నమో నమః.
నమస్తే గాణపత్యాయ నమస్తే దక్షిణాగ్రయే నమ ఆహవనీయాయ మహాదేవ్యై నమో నమః. కాండద్వయోపపాధ్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గే నమః.
కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణి స్వర్గ స్తే నమః.
తే నమః.
చతుర్స్తే నమః.
తీర్థస్తే నమః.
దశకృత్యస్తే నమః.
చతుర్థస్తే నమః.
సహస్రకృత్యస్తే నమః.
సహస్రకృతస్య నమః.
అమరసహస్రవర్గస్తే నమః.
నమస్తే అస్తు మామాయి పుంసే.
సంతోషరస్తే నిర్మాణ మంగళాని సంతో
ఇప్పుడు అందరూ నిలబడండి, ఎక్కడ వాళ్ళకి నిలబడండి. విద్యా బుద్ధిం శ్రియం ఆయుష్యం ఆరోగ్యం దేహి మే.
విద్యా బుద్ధిం శ్రియం ఆయుష్యం ఆరోగ్యం దేహి మే. అవ్యవాహన శ్రియం దేహి మే.
శ్రియం దేహి మే. అవ్యవాహన.
అవ్యవాహన.
అందరూ ఒకసారి లెక్కలు వేసుకోండి. యదక్షర పద భ్రష్టం మాత్రాహీనం తత్సర్వం క్షమంతు దేవ ప్రసీద సద్యోర్ధేతమచ్యుతం.
మాత్రాహీనం చ భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ సత్యోవర్ధే నమస్తుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యజ్ఞేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తు మే.
తదస్తు మే.
అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజనేన భగవాన్ యజ్ఞేశ్వర సుప్రీత. అందరూ కూడా మీ యొక్క కార్యక్రమాలు చేసుకోవాల్సిందిగా మరి మరి కోరుతున్నాం.
పరిశీలించేశారు.
ముందుగా హోమం
ఇప్పుడు పూజ్య స్వామీజీ శ్రీ సత్స్వరూపానంద స్వామీజీ యొక్క వారికి సన్మాన కార్యక్రమం ఉంటుంది. దయచేసి ఇక్కడికి రావాలి. కార్యవర్గ సభ్యులు చైర్మన్ శ్రీ శంశెట్టి కిషన్ గుప్తా గారు తొందరగా స్టేజ్ వద్దకు రావాలని మనం ఇప్పుడు సన్మానం తర్వాత అందరూ ఉండాలి. సన్మానం తర్వాత స్వామీజీని దర్శనం చేసుకొని ఇక్కడ నుండి యజ్ఞ ప్రసాదం అంటే మహాప్రసాదం 3 రోజుల కార్యక్రమం మనం దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. కాబట్టి అన్న మహాప్రసాదం
ఓం నమో పార్వతీపతయే హర మహాదేవ. సమానసో పరేరణాగం విహితం విహాయ విభ్రాజతే యజ్ఞదయో విసంతి సర్వే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.
Okay ready.
లైన్లో నిల్చోండి.
యజ్ఞ భగవాన్ की జై, గీతా మాతా की జై.
Okay ready, set, yes ready. అలా ఉండాలి.
అమ్మా తల్లి దయచేసి మీరు లేవండి, కొంచెం దయచేసి లేవండి, ఇక్కడ అటువైపు కూర్చోండి కొంచెం.
సార్ మీరు ఇక్కడి నుంచి జరుపుకోవాలి ముందుకి,
లేవండి అమ్మా.
ఫస్ట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళాలి.
ప్రవీణ్ ఇట్రా. గజవాడ ఆగమయ్య గురుస్వామి గారిని, శనిశెట్టి విశ్వనాథమన్న గారిని, కుండ నాగేంద్రన్న గారిని, ఎర్రం వినోదన్న గారిని, మా మిల్ బ్రాంచ్ జగదీశ్వరన్న గారిని దంపతులు ఇటువైపు రావాల్సిందిగా కోరుతున్నాం.
ఒక్కసారి ఇటు చూడాలి సార్. ఓకే రెడీ, అందరు ఇటు చూడాలి. చెప్పానా మరి? చెప్పానా రవీనా?
పెద్దమ్మ ఆగు.
ఓకే ఇటు అమ్మ ఆగండి ఆగండి. అంటే అమ్మ అంటే ఇటు కెమెరాలు ఉన్నాయి కనబడుతున్నాయి. అమ్మ కొద్ది జరగమ్మ, ఇటు చూడాలి. రెడీ అమ్మ, అమ్మ కెమెరా ముంగడు కానీ ప్లీజ్.
అంతే.
కొద్ది నారాయణ కొద్ది కొద్ది కిందికనండి. Okay ready,
రాజయోగం రా, రాజయోగం అంటే నాకు ఎక్కువ లేదు.
ఇటు చూడాలి set. Okay ready,
photo కావాలి మరి.
yes ready, Kishan set.
Erram Vinod దంపతులు.
అమ్మ కొద్దిగా దారిస్తారా, వెళ్తాం. కింద తాడు మైక్ చూసుకున్నాడు, కింద పడ్డా అంటే ఆయన అడగదు.
కామారెడ్డి.
ఫోటో తీయమంటారు.
ఓకే ఇటు చూడండి, ఎలా ఉండాలి? ఇటు చూడాలి సార్.
మురళీకృష్ణ
అవుతుంది మళ్ళీ ఆడికి.
Okay ready.
అందరికీ మహాప్రసాదం ఉంది కాబట్టి అందరూ కూడా అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళాలి.
శివ చెప్పు. హలో, మీడియా కాదు, ముందేం చెప్తావు?
చెప్పంగా మళ్ళీ అంతే చేస్తారు మీరు.
సిద్దిపేట పోదామని
వెనక ఉండాలి, వెనకకే ఉండాలి. అలాగే అట్లే
తేలిక విషయం చేసినావు, తేలిక విషయం చేసినావు అంటున్నా. ఏమవుతున్నాయి గిరాకీ
ఈరోజు అందరికీ అన్నప్రసాదం ఉంటుంది. దయచేసి అందరూ మహా అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళాలి.
నాకు డౌట్ అడగనా?
ఎవరు కూడా ఖాళీ కడుపుతోటి వెళ్ళకూడదు. వెనక ముందైనా కానీ అందరూ కూడా అన్నప్రసాదం తీసుకుని వెళ్ళాలని మనవి.
కళ్ళు మంటలు వేస్తున్నాయి కాదు, కళ్ళు మంటలు వేస్తున్నాయి, కళ్ళక నీళ్ళు కారుతున్నాయి. ఏం చేయాలి అర్థమవుతుంది. 4, 6 అవుతుంది.
హరి ఓం. నా పేరు నూకల లక్ష్మీనారాయణ గారు, కోశాధికారి, శ్రీ గీతా చారిటబుల్ ట్రస్ట్, నిజామాబాద్. మేము ఈ ట్రస్ట్ తరఫున శ్రీకృష్ణ గీతా భవనం అని 25 సంవత్సరాల పూర్వము నిర్మించడం జరిగింది. ఈ గీతా మందిరంలో, కృష్ణ మందిరంలో 25 సంవత్సరాల పూర్వము కృష్ణార్జునుల యొక్క ప్రతిష్ఠ కార్యక్రమము భీష్మ ఏకాదశి రోజున జరిగింది. కాబట్టి ఈ భీష్మ ఏకాదశికి 20 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా 3 రోజుల కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ 3 రోజుల కార్యక్రమాల్లో ఉదయము హవన కార్యక్రమాలు, సాయంత్రము ఉపన్యాస కార్యక్రమాలు, ఈ విధంగా మన పూజ్య స్వామీజీ తిరుపతి నుండి వచ్చిన స్వస్వరూపానంద స్వామీజీ వారి ఆధ్వర్యంలో ఈ 3 రోజుల కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు ఉదయము యజ్ఞ కార్యక్రమము, మొదటి రోజున ముఖ్యంగా ప్రత్యేకంగా సుదర్శన యాగము, రెండవ రోజున ప్రత్యేకంగా విష్ణు సహస్రనామాలతోటి యజ్ఞం జరిగింది. ఈరోజు చివరి రోజున చండీయాగము పూర్తి చేసుకున్నాం. సాయంత్రం కూడా ఈరోజు కూడా ప్రతిరోజు ఆ సాయంత్రం 5 నుండి 8 వరకు మహాత్ముల యొక్క ఉపన్యాసాలు జరుగుతున్నాయి. ఈరోజు కూడా 5 నుండి 8 వరకు స్వామీజీల ఉపన్యాసాలు ఉంటాయి. దాని తర్వాత కార్యకర్తలకు, మహాత్ములకు అందరికీ కూడా సన్మాన కార్యక్రమం ఉంటుంది. అయితే ఈరోజు చివరి రోజున భక్తులందరికీ, నిజామాబాద్లో ఉన్న భక్తులందరికీ కూడా ఈరోజు మహాప్రసాదం ఉంది. మహాప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళాలని అందరికీ కోరుతున్నాం. అందరూ కూడా శ్రీకృష్ణ భగవాని యొక్క ప్రసాదాన్ని స్వీకరించి వారి అనుగ్రహం పొందాలని కోరుతున్నాం.
నేను గాలి నాగరాజు గుప్తా, శ్రీకృష్ణ గీతా చారిటబుల్ ట్రస్ట్ సభ్యుడిని. మరి ఈ శ్రీకృష్ణ గీతా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గత 25 సంవత్సరాల కింద మరి పెద్దలందరూ స్థాపించినటువంటి ఈ మందిరం, దీన్ని ఈరోజు గత 3 రోజుల నుంచి రజతోత్సవ కార్యక్రమాలు ఎంతో రంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాం. ఈ దాంట్లో భాగంగా 108 మంది దంపతుల చేత మన వివిధ రకాల సంబంధించినటువంటి యజ్ఞ కార్యక్రమాలు చాలా చక్కగా జరిగాయి. దీనికి నగర నలుమూలల నుండి మరి అశేష జనవాహిని సభ్యులందరూ కూడా వచ్చి స్వామివారి ఆశీర్వాదాన్ని తీసుకోవడం జరిగింది. శ్రీకృష్ణార్జుల వారి ఆశీర్వాదాన్ని తీసుకోవడం జరిగింది. దీనికి తిరుపతి నుండి శ్రీ సచ్చిదానంద స్వరూప స్వామి గారు కూడా విచ్చేయడం జరిగింది. వారి ఉపన్యాసాలు కూడా గత 3 రోజుల నుంచి జరుగుతున్నాయి. మరి ఈ మందిరంలో ఇప్పటి వరకు చాలా అభివృద్ధి జరిగింది. మరి రాబోయే రోజులు కూడా అభివృద్ధికి పట్టణ ప్రజలందరూ కూడా సహకరించి కార్యక్రమాలన్నింటినీ ముందుకు తీసుకువెళ్ళాల్సిందిగా కోరుచున్నాం. హరి ఓం.
సిద్ధ్యర్థం శ్రీమన్మహాదేవతా ప్రీత్యర్థం శ్రీం దేవతా ప్రీత్యర్థం గోత్రం మనది గోత్రోద్భవస్య.
కొంచెం పక్కకు జరగండి. కొంచెం పక్కకు జరగండి. కొద్దిగా ఇచ్చాను.
చూడారా? రెడీ?
రారి.
Okay ready.
Right. Okay.
తిరుపతి వస్తారండి తప్పనిసరిగా.
ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు అన్నీ ఉన్నాయి అందులో.
కాలుందే.
నవీన్ ఇంకా అందరు చూడు. Okay ready
Right.
ready ready.
Okay.